అండి, welcome back to our channel Mana mamatala kovela. ఈరోజు వీడియోలో అయితే స్పెషల్ ఉందండి. ఇక్కడ కనిపిస్తుంది కదా రథం, ఇది వచ్చేసి మా ఊర్లో జరిగే పెద్ద రథం తిరునాళ్ళు అయితే అంటారండి. ఇక్కడ చూసారా, రోడ్డు మీద ఉంటుందండి ఇది. కాకపోతే గుడేమో కొంచెం లోపలకు ఉంటుంది, రథం వచ్చేసి ఇక్కడ మనకి వెనకాల గదిలా కనిపించింది కదా ఫస్ట్లో, ఆ గదిలో అయితే ఉంటుందండి రథము. దాన్ని అయితే సంవత్సరానికి ఒక్కసారి బయటికి తీస్తారు. అది కూడా వైశాఖ పౌర్ణమి రోజు బయటికి తీసి ఇలా లైటింగ్స్తో అయితే డెకరేషన్ చేస్తారండి. లైటింగ్స్ తోటి చేస్తారు. ఈ నరసింహస్వామి గుడిలో వచ్చేసి గత వారం రోజులుగా అయితే పూజలు జరుగుతున్నాయి. పూజలు అయిపోయిన తర్వాత కళ్యాణం అది జరిగిన తర్వాత ఉత్సవ విగ్రహాలను అయితే ఊరేంపుగా తీసుకొని గుడి దగ్గర నుంచి ఇక్కడ రథం దగ్గరకు అయితే తీసుకొచ్చి ఇక్కడైతే రథంలోకి ఎక్కించడానికైతే రథానికి సంబంధించిన స్టాండ్ ఉంటుందండి. ఆ స్టాండ్ అరేంజ్ చేసి స్వామివారిని అయితే రథంలోకి ఎక్కించడానికి అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయి ఇక్కడ. ఇదిగోండి, స్వామివారు కూడా మేళతాళాలతోటి ఊరేగింపుగా అయితే వచ్చారండి గుడి దగ్గర నుంచి. ఇక్కడ వచ్చేసి స్వామివారికి హారతి ఇచ్చి రథం మీదకైతే ఎక్కిస్తారు. రథం మీదకి ఎక్కించడానికైతే స్వామివారికి రథం ముందైతే ఉంచేసి హారతి ఇచ్చి తర్వాత స్వామివారిని రథం మీదకైతే ఎక్కిస్తారండి. చాలా బాగా జరుగుతుందండి. ఇక్కడ వచ్చేసి నరసింహస్వామి గుడిలో ఈ రథం తిరునాళ్ళు జరగటం అయితే ఎన్ని సంవత్సరాల నుంచి అనుకుంటున్నారు? ఇదైతే మూడు వందల సంవత్సరాల పైగా జరుగుతుందంటండి. నాకు కూడా తెలియదు, ఇక్కడికి వెళ్ళిన తర్వాత గుడి తరపున ఉంటారు కదా వాళ్ళైతే చెప్తున్నారు. ఇక్కడ రథం దగ్గరికి వెళ్ళినప్పుడే విని నేను కూడా వింటాం. మూడు వందల పదమూడవ సంవత్సరం అంటండి ఈ రథం తిరునాళ్ళు స్టార్ట్ అయ్యి. ఇక్కడ చూడండి, స్వామివారిని రథం మీదకి ఎక్కిస్తున్నారండి. అయితే ఇప్పుడు స్టార్టింగ్లో చూపించినప్పుడు మీకు అంత జనం కనిపించలేదు కదా, ఇప్పుడు చూడండి అసలు ఎంత మంది ఉన్నారంటే పోలీసులు కూడా ఎక్కడ ట్రాఫిక్ లేకుండా బ ఎక్కడ వెహికల్స్ లేకుండా అయితే ముందే చూశారండి. ఇది వచ్చేసి మనుషుల్లాగే రథం కాబట్టి అయితే వెహికల్ అయితే ఆపొచ్చు, కానీ రథానికి ఇది మనుషుల్లాగేది కదండి, ఒక్కసారిగా అయితే ఆగదనేసి ఎక్కడ వెహికల్స్ అవి ఏం లేకుండా చాలా స్లోగా అయితే చాలా బాగా తీసుకెళ్తారండి. ఇక్కడ చూడండి, స్వామివారిని కొంచెం హైట్ ఉంటుందండి రథం, అందువలన అయితే స్వామివారిని ఎక్కించడానికి చాలా కష్టంగా ఉంది. అంతకు ముందు ఉన్న రథం అయితే పాడైపోయిందంటండి. ఈ రథం కొత్తగా చేయించారు.
మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ దగ్గర నుంచి అయితే చాలా బాగుంది. అలా అయితే చూసేసి వద్దామని వెళ్ళిన వాళ్ళం మేము. చాలాసేపు మళ్ళీ చివరి వరకు కూడా ఉండి చూసి వచ్చామండి. కాకపోతే జనంలో వీడియో తీయటం అయితే కొంచెం కష్టం అనిపించింది. వీడియో కొంచెం క్లారిటీగా లేకపోతే మాత్రం ఏమనుకోవద్దండి. మన వీడియో కనుక నచ్చి ఇక్కడ స్వామివారిని అయితే రథంలోకి ఎక్కించిన తర్వాత స్వామివారికి అక్కడ నుంచి తీసుకొచ్చినవి ఉంటాయి కదండి, అవన్నీ గుళ్ళోకి అయితే తీసుకెళ్ళిపోతున్నారు. ఇక్కడ చూడండి స్వామివారు ఎంత చక్కగా ఉన్నారో, నరసింహస్వామి. మీకు కనుక వీడియో క్లారిటీ లేకపోతే ఏమనుకోవద్దండి. ఫుల్గా జనం ఉన్నారండి, మీకు చూపిస్తాను. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండకూడదని ఒకవైపు అయితే పులిహోర, పెరుగన్నం, మా జ్యూసులు కూడా ఇచ్చారంటండి. గ్రేప్ జ్యూసు, మ్యాంగో జ్యూస్ అని అన్నీ అనౌన్స్ చేస్తున్నారు. కాకపోతే కొంచెం పక్క ఊర్ల నుంచి కూడా వచ్చే వాళ్ళకి ఇబ్బంది ఉండకూడదు కదా, అందుకని అయితే అలా అరేంజ్ చేశారు. ఇక్కడైతే స్వామివారిని రథంలోకి ఎక్కించిన తర్వాత హారతి అయితే ఇచ్చేసి ఇక్కడ ప రథం ముందైతే అన్నం వండేసి కుంభం పోస్తారండి. కుంభం పోసి గుమ్మడికాయతో అయితే డిష్ తీసిన తర్వాత రథం అయితే లాగటం స్టార్ట్ చేస్తారు. అవన్నీ చూపించడానికి ఫుల్గా జనం ఉన్నారండి, అందుకని అయితే మేమేం చూపించలేకపోయాను. ఇదిగోండి ఇప్పుడు కనిపిస్తుంది కనుక వెనక రూమ్ లాగా, ఆ రూమ్లో అయితే రథాన్ని తర్వాత ఊరేగింపు అయిపోయిన తర్వాత లైటింగ్ అంతా తీసేసిన తర్వాత రథం అందులో పెడతారండి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వైశాఖ పౌర్ణమి రోజు తీసి మళ్ళీ కూడా రథోత్సవం అయితే జరుగుతుంది. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి రథం స్టార్ట్ అయిందండి. రథం చూడండి, మోకుల ద్వారాగా అయితే లాగుతున్నారు. కాకపోతే కొంచెం ఇప్పుడు ఇంతకుముందు రథోత్సవం అంటే వైరింగ్, ఎలక్ట్రికల్ అవి ఏమి ఇబ్బంది లేదు కాబట్టి గా ఫాస్ట్గా లాక్కెళ్ళిపోయేవాళ్ళు. ఇప్పుడు అంతా ఎక్కడంటే అక్కడ అక్కడ వైర్లు, కేబుల్ వైరు, కరెంటు వైర్లు అన్నీ చూసుకుంటూ లాగాలి కదండి. అందువలన అయితే కొంచెం స్లోగా లాక్కుండా వచ్చారు. దీనికి వచ్చేసి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే దగ్గరే ఉండారండి.